నేను ఈరోజు ఈ ఆరు ఆకులతో రైస్ చేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి కూడా ఉపయోగపడేలా. అంకుల్కి ఏమో పొంగడం వేసి పెట్టేసా, నేను తీరుబడిగా ఇలా చేసుకుంటున్నా. ఇది గోంగూర, అన్నీ ఇప్పుడే చెట్ల నుంచి తెంపి తెచ్చాను గోంగూర. ఇది వామాకు. గోంగూర కాస్త ఎక్కువ తీసుకున్నా. ఇది కొంచెం వామాకు, ఇది కూడా కొంచెం పర్వాలేదు. ఇది మునగాకు, ఇది కొంచెమే తెచ్చా. కరివేపాకు, ఇదేం కొత్తిమీర, ఇది పుదీనా. పుదీనా కూడా కొంచెమే. గోంగూర ఎక్కువ తీసుకున్నా. స్టవ్ మీద పాత్ర పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసా. ఆయిల్ వేడయ్యాక అందులో పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, మిరియాలు, జీడిపప్పు, జీలకర్ర వేస్తున్నా. కొంచెం ఆవాలు మర్చిపోయే వేస్తున్నాను. ఇవి ఇలా లైట్గా వేగనిచ్చి ఇందులో కడిగి పెట్టుకున్న గోంగూర, వామాకు, వామాకును కొంచెం ఇలా నలిపేస్తున్నాను. ఇది ఊరికే కలిసిపోతుంది. మునగాకు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసేస్తున్నా. కొంచెం ఉప్పు, పసుపు వేస్తున్నా. మొత్తం కలిపేసి మూత పెట్టి మగ్గించి ఉడకబెట్టిన అన్నం వేసి కలిపితే అంతే. ఇంకా ఇవన్నీ ఫ్రెష్గా చెట్ల నుంచి తెంపి తెచ్చుకున్నవి కదా, త్వరగానే మగ్గినాయి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న రైస్ వేస్తున్నా. ఇది వేడివేడిగా ఇప్పుడే వండుకున్న రైసు, అంటే మరీ పొలుగ్గా వండలేదు నేను. మొత్తం కలిపేసి ఒక్క నిమిషం వేయించి దించేస్తా. ఇది కొంచెం బాస్మతి రైస్తో కానీ లేదా మామూలు బియ్యమైనా పొడి పొడిగా వండుకుని చేసుకుంటే అందంగా కనిపిస్తుంది. నేను రేషన్ రైస్తో చేసా. అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా తినేయచ్చు. దీన్నే నేను రెండు సార్లుగా తింటా, మొత్తం ఒకసారి తినలేము ఈ ఫ్లేవర్స్ కదా అన్నీను. వామాకు, పుదీనా, మునగాకు ఇవన్నీ పడ్డాయి కాబట్టి మొత్తం క్వాంటిటీ అంతా ఒకసారి తినలేను. నేను బ్రేక్ఫాస్ట్కి లంచ్కి కూడా అని చేసా.
భలే కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ కూడా నాకైతే బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. గోంగూర పుల్ల పుల్లగా చక్కగా రుచిగా ఉంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ మునగాకు, వామాకు ఫ్లేవర్స్ ఉన్న గోంగూర పులుపుదనం వల్ల టేస్ట్ వచ్చింది రైసు.